Happy sunday అందరికీ. ఈరోజు చాలా లేటుగానే లేస్తాం, ఎవరైనా అంతే కదా. సో మేము ఇప్పుడు సెవెన్ థర్టీకి లేచినాము. ఇంకా స్నానాలు చేసేసి టిఫిన్కి రెడీ చేస్తూ ఉన్నా. ఇక్కడ దోశ దోశలకి చట్నీ అయితే చేయలేదు, నైటు పప్పు చేసిన ఆ పప్పే ఉందన్నమాట. ఇక్కడ నీళ్ళు అయితే కాంచిన, ఇవి మా కార్తీకాకు అంటే మా పాపకి నీళ్ళు కాంచేసిన. నేను రెడీ అయ్యాను కానీ మా పాప లేటుగా లేచింది. ఇప్పుడు నీళ్ళు కాంచిన, ఇంక స్నానం చేయించాలి.
ఏది చాలా ఉయ్యాలి ఫాస్ట్ ఊగుతుంది.
అవునా, హ్యాపీగా ఉంటేనే నా ఉయ్యాల ఫాస్ట్గా ఊగేది.
మంచిగా అమ్మ నువ్వు ఉయ్యాలుతావా?
నేను ఊగన్నానా,
ఏమి బాగుండాలి.
నేను ఇంట్లో పని చేయాలి కదా.
ఓడి నాయనో, ఇంకా పని చేసే ఉయ్యాలుతావు కదా.
ఈ ఉయ్యాల తెచ్చి వన్ మంత్ అవుతుంది, ఈ అట్లే పెట్టేసినాము.
వన్ మంత్ వన్ మంత్
మనం అక్కడికి కొరపాడి బ్యాంకుకి పోయినప్పుడు తెచ్చినాము కదా, అప్పటి నుంచి కట్టలే.
అవును కట్టల
ఈ తాడు లేని దానివల్ల ఇంకా అట్లనే పెట్టేశాము. ఇంకా నిన్న ఈవినింగ్ అదే పనిగా వెళ్ళి ఈ తాడు తీసుకొచ్చినాము. ఇంకా ఈ విధంగా అయితే కట్టినాము అనమాట. అయితే చూడండి, ఇది తాళ్ళంతా ఎక్కువ ఉన్నాయి.
ఊపడానికి ఊపడానికి బాగుంటుంది.
అది కట్ చేయాలంటే ఈ తాడు ఎక్కువగా ఉంది, ఇది కట్ చేయాలంటే నాకే బాధగా ఉంది, ఎందుకంటే వేస్ట్ అయిపోతుందేమో మొత్తం అనేసి బాధగా ఉంది. అందుకనేసి కట్ చేయకుండా అలా పెట్టాము. దీన్ని ఇంకా బాగా రెడీ చేయాలి. మా పాప నేను ఫస్ట్ ఊగుతా కొద్దిసేపు, తర్వాత రెడీ చేద్దులే అంటే ఇంకా అట్లానే పెట్టేశాము. బాగా మనం కూడా ఊగొచ్చు, ఏమి అస్సలు తునిగిపోదు. ఇది కాటన్, అది థ్రెడ్ అంతా కాటను. దీంట్లో రెండు పిలోలు వేసేసి ఉయ్యాల్లో హ్యాపీగా పడుకోవచ్చు. ఇలా ఊగను కూడా ఊగొచ్చు.
ఇద్దరే
చూపిస్తా మీకు మళ్ళీ. పొద్దున్నే లేచి ఉయ్యాల్లోనే పడుకుంటావా?
నేనే అనుకుంటా. నువ్వు
ఎంతమందికి దోశ అంటే ఇష్టమో కామెంట్ పెట్టండి. పెనం పైన ఎట్లయినా దోశ నువ్వు అంత టేస్ట్గా వస్తుందన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుంది దోశ కూడా. చూడండి, ఆయిల్ కూడా పెద్దగా వేయను నేను ఈ పెనం పైన. జస్ట్ జస్ట్ వాటర్ కొన్ని అలా చల్లేసి దోశ అయితే వేస్తా. ఒక్క దోశకు నూనె వేస్తే మూడు దోశలకు నూనె అయితే వేయను. జస్ట్ వాటర్ చల్లేసి అట్లా దోశ వేసేస్తా. చూడండి ఎంత బాగా వచ్చిందో దోశ, బాగా కాలుతుంది. ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు దోశ. కాకపోతే పెనం బాగా వేడెక్కాలి. ఈ పెనం వేడెక్కాలంటే సుమారుగా ఒక వన్ మినిట్ పైన పడుతుంది సుమారుగా. అయినా పర్వాలేదు కదా, మనకు టేస్ట్ కావాలి కదా.
మమ్మీ కాలుతాను దోశ.
అయితే కింద కూర్చొని తిను,
అయితే గుచ్చిరా.
ఆడ కూర్చొని తినిపోనా, ఈడ వేడిపో, సరేనా?
ఈ ఈ ఫ్యాన్ అట్టుకుంటే బాగుంటుందా?
ఫ్యాన్ లేదు కదా ఈడ, పోతుంది. తిను ఇంకా. దోశలేకి తేనె చాలా బాగుంటుంది, నాకు కూడా ఇష్టము దోశలేకి తేనె తినాలంటే. తిను, సూపర్.
కాలుతాంది కాదు.
అవునా, కాలుతుందనేసి ప్లేట్ కింద ఒక క్లాత్ వేసుకొని తింటా ఉంది. బాగుందా? రెండు మూడు సార్లు వాటర్ చల్లేస్తే చాలన్నమాట, ఏం ఆయిల్ కూడా వేయాల్సిన అవసరం లేదు. కానీ ఉక్కు పెనం వల్ల కొంచెం ఏంటంటే, ఒకసారి పెనం పెట్టినామనుకోండి స్టవ్ పైన, మనకు కావాల్సిన దోశలు అయితే వేసుకోవాలి. మళ్ళీ ఆఫ్ చేసి మళ్ళీ పెట్టుకోవాలంటే చాలా కష్టం, ఎందుకంటే మళ్ళీ ఒక నిమిషము వేడి కావాలన్నమాట పెనము. అలా ఈ ఉక్కు పెనంతో. నాన్ స్టిక్ పెనం అయితే ఊరికే జస్ట్ అలా పెట్టేస్తే వేడైపోతుంది కదా, ఈ పెనం అలా కాదు. ఒకసారి మనము దోశలు వే వేయడం స్టార్ట్ చేసామంటే ఇంకా ఎన్ని కావాలో అన్ని దోశలు వేసుకొని ఆఫ్ చేసుకోవాలి. పెనం వేడెక్కాలంటే చాలా కష్టం, అది ఈ పెనంతో వచ్చిన ఇబ్బంది. కాకపోతే చాలా మంచిది హెల్త్కు మనకు. మామూలుగానే నాకు ఆయిల్ ఫుడ్ అంటే ఎక్కువ ఇష్టం ఉండదు, అందుకనేసే నేను ఎక్కువ ఆయిల్ కూడా తినను. ఈరోజు అయితే బాగా ఎండబెడతా ఉంది. నిన్నంతా వర్షము, అబ్బాబ్బా స్వామి, వర్షం పడింది అనుకోండి అసలు మనకు ఎలా ఉంటుందంటే ఇల్లంతా ఏదో నెమ్ము నెమ్ము, అసలు సరిపడదనమాట. ఇల్లంతా తేమ తేమ. ఈరోజు అయితే ఎండ కాస్తా ఉంది చూడండి. గిన్నెలన్నీ తోమి ఇలా పెట్టేశాను అనమాట. ఇవన్నీ బట్టలు వాష్ చేసా ఇప్పుడే. సండే వస్తే ఇలాంటి పనులన్నీ చేసుకుంటా నేను. పుదీనా చూడండి. <laughs> సో ఇది ఒక ప్రతి ఒక్క వీడియోలో కనిపిస్తూ ఉంటుందన్నమాట. తులసి తులసి చెట్టు, కాకర చెట్టు అన్నీ ఉన్నాయి టబ్బులో. పుదీనా చూడండి ఎంత వచ్చిందో. కూడా పుదీనా. మర్మము చనిపోయిందిలే అనుకున్నా, అదంతకదే మళ్ళీ బాగా బ్రతికిందనమాట. దోశ వేసుకొని తింటా ఉన్నాము. తేనె వేసిన తింటా ఉంది మా కార్తీక బుడ్డి. తేనె అయితే బాగుంటుందా? అస్సలు కారం తిందు. తేనె జాము.
ఏ ఇప్పుడు అది పోయింది.
కడుపు నొప్పి పోయిందా? చూడండి, కర్రీ వేసి కర్రీ వేస్తా అంటే వద్దు కడుపు నొస్తుందనింది, తేనె వేస్తా అంటే కడుపు నొప్పి పోయిందంట. ఇది
అంతా తింటే దోశ కడుపు నొప్పి పోయినాయి.
నైట్ చేసిన కూర. ఇదేంటంటే వంకాయ బజ్జీ. వంకాయ బజ్జీ దోశలేకి చాలా బాగుంటుంది. నా ముఖం చూసి భయపడకండి ప్లీజ్. ప్రతి సండే ఈ ప్యాక్ అయితే వేసుకుంటా అన్నమాట. అది గుడ్ వైబ్స్ వల్ల ఇన్స్టా గ్లో పౌడరు. మనకు రోజు టైం దొరకదు కాబట్టి సండే అయితే పిల్లలు ఇంట్లో ఉంటారు. సో మనకు పని కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు, మనము కొంచెం ఫ్రీగా ఉంటామనేసి ప్రతి సండే నేను ఈ ప్యాక్ అయితే వేసుకుంటాను అనమాట. చూసి భయపడకండి, గుడ్ వైబ్స్ వల్ల ఇన్స్టా గ్లో పౌడర్ ఇదైతే చాలా బాగా గ్లో వస్తుంది మనకు అప్పటికప్పుడే. సో వీక్లీ ఒక్కసారి అయితే యూజ్ చేస్తా. ఇంకా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలనుకుంటే వేసుకుంటా అనమాట. ఈ ప్యాక్ చాలా బాగా నాకు యూజ్ అయ్యిందనమాట. ఎన్ని తెచ్చినాడు చూడండి. నేను వీటితో వడలు చేయాలంట. నేను ఇంతవరకు ఎప్పుడు
ఓడి నాయన వడలు చేసాయా
ఎప్పుడు చేయలేదు వడలైతే. సో వడలు చేయమంటున్నాడు.
చూడండి ఫ్రెండ్స్,
నేనైతే వడలు నాకు నిన్న డ్యూటీ నుంచి వస్తే ఈ మొక్కజొన్నలు అన్నీ కొనుక్కొచ్చాడనమాట.
ఎన్ని వచ్చి ఎన్ని ఇచ్చినా చూడండి ఫ్రెండ్స్.
ఎన్ని మొక్కజొన్నలు తెచ్చినాడు చూడండి. ఇవి వచ్చి ఇవి వచ్చి ఫిఫ్టీ రూపీస్కి వచ్చి ఫిఫ్టీన్ ఇచ్చారంట.
మొక్కజొన్నలే
ఎన్ని మొక్కజొన్నలు చూడండి. ఇవి వీటితో నేను వడలు చేయమనేసి తెచ్చాడు మా సారు. నేను ఇంతవరకు ఎప్పుడు చేయలేదబ్బా వడలు, నాకు చేయడం కూడా చేత రాదనమాట. ఇంకా చెయ్యి అంటే ఇంకా నేను చేయలే, నాకు చేత రాదంటే, అయితే మా అమ్మ వాళ్ళకు ఇచ్చంపించు, మా అమ్మ చేస్తారులే, రేపు ఎలాగో ఆఫ్ కదా నేను వెళ్ళి అక్కడ తింటా అంటున్నాడు. ఇంకా సరేలే అని మేము ఒకటి రెండు తీసుకొని ఇంకా మా మామ వస్తాడు ఇప్పుడు, మా మామ దగ్గర పంపిద్దామనేసి అనుకుంటా ఉన్నా. మీలో ఎవరికైనా మొక్కజొన్నలు వడలు చేయడం తెలుసా? ఈ మొక్కజొన్నలు అమ్మే అతనేమో ఒక యాభైకి ఇవ్వు అంటే యాభైకి వద్దులే సార్, వందకి తీసుకోండి వడలు చేసుకోవచ్చు అని చెప్పాడంట. నాకు ఫోన్ చేశాడు, ఇంకా వడలు చేస్తావా అనేసి. నేను చేయను అంటే కూడా తీసుకొచ్చినాడు ఇవి. నా వల్ల అయితే కాదబ్బాయి వడలు చేయను. చూడండి ఎన్ని తెచ్చాడు. మేము ఉండేది ముగ్గురం అయితే ఇంకా ఇవన్నీ ఏం చేయాలి. అందుకే మా అత్తకు అందుకే మా అత్తమ్మ వాళ్ళకైతే పంపిస్తాను నేను ఇవి రెండు. కొన్ని ఉడకబెట్టుకొని తినేస్తాం మేము. కొన్ని నేను తీసుకొని ఉడకబెట్టుకొని ఉడకబెట్టుకొని కొన్ని కాల్చుకొని తింటాము. మిగతా అన్నీ మా అత్త వాళ్ళకైతే పంపిస్తా. మరి మా అత్త వడలు చేస్తుందో మరి వాళ్ళు కూడా కాల్చుకొని తింటారో నాకైతే తెలీదు.
తెలీదా?
నీకు వచ్చా వడలు చేసేది?
నాకు కొంచెం బావచ్చు.
ఎట్లా చేయాలి చెప్పు వడలు.
ఓ నేను చెప్పాలి, నువ్వే చెప్పాలా?
ఇప్పుడు నువ్వు వచ్చంటివి కదా, ఇవి రెండు అయితే ఉడకబెడతా ఉన్నాను. భయపడకండి, ఫేస్ ప్యాక్ వేసుకొని ట్వంటీ మినిట్స్ అట్లనే ఉండాలి కాబట్టి ఇంకా ఈ విధంగా అయితే వీడియో తీస్తున్నా. ఫేస్కి ప్యాక్ వేసుకున్న తర్వాత ట్వంటీ మినిట్స్ అట్లనే పెట్టుకోవాలి. ఇంకా ఏంటంటే మాట్లాడకూడదు ఎక్కువ. నేనైతే ఇంకా వీడియో తీస్తున్నాను అనేసి మాట్లాడుతున్నా. మా మామ మా కోసం చికెన్ తీసుకొస్తున్నాడు చూడండి, ఇప్పుడే వస్తున్నాడు. మధ్యాహ్నం అన్నం చేసుకోండి, చికెన్ తీసుకొని వస్తా ఇంటికాడ నుంచి, నాటుకోడి చికెన్. అదిగో వస్తున్నాడు అనమాట. తీసుకో పాప కాడ చికెన్.
అది వద్దు, ఇది తీసుకో. ఈ గుగ్గులు
అంటే కూర చేసిందా మామ?
కూర చేసింది.
ఏంటి కార్తీక,
గుగ్గులు, అవి గుగ్గులు.
తీసుకో అబ్బకాడ కూర. నాటుకోడి చికెన్, నాటుకోడి చికెన్.
కొట్టి కొట్టి
కవర్ తీదిరా కార్తీక, కవర్
నేను ఇచ్చాను.
ఇదిగో తీ, కవర్ తీసేయి. నాటుకోడి చికెన్ మా మామ ఈరోజు సండే కదా, సో నాటుకోడి కోసి మా అత్త కర్రీ చేసి పంపించింది అనమాట, నాటుకోడి చికెన్ కర్రీ. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి. దీంట్లోకి చపాతీ చేసుకొని తినండి అనేసి చెప్తున్నాడు మా మామ, టేస్ట్గా ఉంటుందంట. ఇంటికాడ ఏం చేసినారు?
చపాతి
చపాతీలే అంట ఇంటికాడ కూడా.
చపాతి
నువ్వు తి నువ్వు తిన్నావా మామ?
తిన్నా.
చిన్న వాళ్ళు రాలే?
వాళ్ళు రాలే.
కార్తీక అబ్బా నీకోసం చికెన్ తెచ్చినాడా?
అవును, నా కోసమే చెప్పాలి, నా కోసమే.
Thanks అబ్బా, Thanks అబ్బాను. నువ్వు అంటే కాదు,
Thanks అబ్బాను.
చెప్పు చెప్పు లహరి.
చెప్పు.
నీ చెప్పాలి.
Thanks అబ్బాను. మళ్ళీ నీకు ఎప్పుడు తేడా చూసుకో, చెప్పు.
Thanks తెచ్చలే మళ్ళీ నీ కార్యాలు తావద్దు.
అదే కారాలు కూడా తెచ్చినాడు నీకోసం
కార్యాలు తెచ్చినందుకు నువ్వు thanks చెప్తే కదా మళ్ళీ నీకు రేపు రేపు తాను అయితే
చూడు. ఇంకేం తేవాకు మామ.
తాను తాను ఏం తెలియదు.
మాకు ఇచ్చిన క్యారీలు అన్నీ కూడా రిటర్న్ పంపించిన. నా అబ్బాకు బాయ్ చెప్తురా, ఇస్తారా? వద్దా సెల్లు? సర్లేపో, ఇయ్యను ఇప్పుడు నిజంగానే. అబ్బకు బాయ్ చెప్పు.
Bye bye.
రేపు బడి పో,
రేపు రా అబ్బాను,
పోతావు కదా?
రేపు రా అబ్బాను.
రేపు స్కూల్ పోతావు కదా?
దాడు స్కూల్ పోతావు కదా అంటా అన్నాడు చూడు.
పోవా?
చెప్పు, మాట్లాడితే.
పో పో పో.
మొక్కజొన్నలు కూడా వేసి పంపించిన కవర్లో అన్నీ వేస్తానంటే వద్దన్నాడు.